అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలి. ఆ హరిహరాదుల యొక్క కృపా కటాక్షాలు అందరికీ కూడా కలగాలని కోరుకుంటూ ఇవాల్టి యొక్క వీడియోలో తొలి ఏకాదశి గురించి తెలుసుకుందామండి. అంటే రెండు వేల ఇరవై నాలుగులో తొలి ఏకాదశి ఎప్పుడు వచ్చింది, అయితే తొలి ఏకాదశి అనేది తిథి అనేది ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగింపు వచ్చింది, ముఖ్యంగా తొలి ఏకాదశి అంటే ఏకాదశి ఎప్పుడు వచ్చినా ఉపవాసం అనేది చాలామంది ఉంటారు కదండి. ఉపవాసం ఉంటే చాలా మంచిది. అయితే ఆ ఉపవాసం అనేది ఏ రోజున ఉండాలి, తిరిగి ఏ రోజున విరమించుకోవాలి, అలాగే అన్నదానం అనేది ఎప్పుడు చేసుకోవాలి, అలాగే తినకూడని పదార్థాలు అందరూ కూడా ఉపవాసం లేకపోయినా కొన్ని పదార్థాలు తింటూ ఉంటారు. ఏ ఏకాదశి రోజున అసలు తినకూడని ఒక పదార్థము, దాంతోపాటుగా ఈ ముఖ్యంగా తొలి ఏకాదశిని ఎందుకు జరుపుకుంటారు అనేది ఇవాళ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అసలు తొలి ఏకాదశి అని ఎందుకంటారు, ఎందుకు ఇన్ని ఏకాదశులు ఉన్నాయి, ఈ ఏకాదశికి ఎందుకంత ప్రాముఖ్యత అనేది తెలుసుకుందాం. మనకి ఒక సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయండి. అంటే శుక్లపక్షంలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో ఒక ఏకాదశి అనేది వస్తుంది. అయితే ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని అంటే శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిగా మనం జరుపుకుంటాము. అయితే దీనినే శయన ఏకాదశి అని, హరివాసరం అని, అలాగే పేలాల పండుగ అని కూడా అంటారు. ఎందుకు పేలాల పండుగ అంటారు అంటే ఈ రోజున ప్రత్యేకంగా శ్రీమన్నారాయణునికి జొన్న పేలాలతో ఒక ప్రసాదం తయారు చేసి నైవేద్యంగా పెడతాము. అందుకే ఈ పండుగని పేలాల పండుగ అని అంటారు. అయితే పురాణాలను అనుసరించి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం మీద శయనిస్తారు. అలా నాలుగు నెలల పాటు పడుకొని తిరిగి మనకు కార్తీక మాసం వస్తుంది కదండి, అది ఒక అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వస్తుంది. అయితే ఆ రోజున వచ్చే ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటారు. దీన్నే ప్ర ప్రబోధిని ఏకాదశి అని కూడా అంటారు. ఈ ప్రబోధిని ఏకాదశి మనకి కార్తీక మాసంలో వస్తుంది. ఆ రోజు ఆయన మేల్కొని ఉంటారు. అయితే ఈ నాలుగు నెలలని చాతుర్మాసాలుగా వ్యవహరిస్తారు మునులు. అలాగే కొందరు కొందరు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా చాతుర్మాస దీక్షను అనేది ఆచరిస్తారు. అయితే ఈ నాలుగు నెలలు స్వామివారు పాతాళ లోకంలో ఉన్న బలిచక్రవర్తి బలిచక్రవర్తి ఉంటారు కదండి, అక్కడ అక్కడ ఉంటారంట. ఆ తర్వాత అక్కడ నుంచి లేచి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తారని మన పురాణ గాథ. అయితే ఉత్తరాయణం కంటే కూడా దక్షిణాయనంలో పండుగలు పర్వదినాలు చాలా ఎక్కువ వస్తాయి. వాతావరణంలో మార్పులు అధికంగా సంభవిస్తాయి. కాబట్టి ఈ కాలంలో ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనము కొన్ని నియమాలు, అలాగే కొన్ని ఆ పండుగలలో మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన ప్రసాదాలు అన్నీ కూడా మనము చేసుకొని దేవుడికి పెట్టి అలాగే వ్రతాలు పూజలు ఆచరించాలని మన పెద్దలు చెప్తున్నారు. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడు వచ్చింది అన్న విషయానికి వస్తే ముందుగా ఏకాదశి తిథి తెలుసుకుందామండి. ఏకాదశి తిథి సమయాలు జూలై పదహారు మంగళవారం సాయంత్రం ఐదు గంటల ఆరు నిమిషాలకు ప్రారంభమై జూలై పదిహేడు సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాలకు ముగుస్తుంది. మనకి తిథి అనేది సూర్యోదయ కాలంలో మనకి ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజునే జరుపుకోవాలి కాబట్టి మనకి రెండు వేల ఇరవై నాలుగులో జూలై పదిహేడు బుధవారం వచ్చింది. అలాగే ఉపవాసం ఉండవలసిన రోజు కూడా బుధవారం రోజే ఉండాలండి. లేదు మీరు ఏకాదశి తిథి మొత్తం ఉండాలి అన్న వాళ్ళు మనకి మంగళవారం నైట్ నుంచి ఏం తినకుండా అయితే ఉండాలి. అయితే ఉపవాసం విరమించవలసిన సమయం వచ్చినట్లయితే మనకు తిథి అనేది సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది కాబట్టి ఆరున్నరకి లేదా ఏడు గంటల పైన మీరు భోజనం అనేది తీసుకోవచ్చు. ఈరోజు తప్పకుండా అందరూ కూడా అన్నం తినకూడదు అండి. అంటే బియ్యంతో చేసిన పదార్థాలు, అరే బియ్యంతో చేసిన పదార్థాలు లేదు కదా అని పొంగళ్ళు అలాగే ఇంకా దోశ, ఇడ్లీ అలాంటివి తినేస్తూ ఉంటారు. అలాంటివి కూడా తినకూడదండి. కేవలం రవ్వ పొంగలి లేకుంటే ఏవైనా రవ్వతో చేసినవి, సబ్ సగ్గుబియ్యంతో చేసినవి. ఇప్పుడు మనకి చాలా రకాలుగా అయితే వస్తున్నాయి కదండి, రాగి పిండి, సద్దపిండి, జొన్న పిండి, అలాంటి వాటితో మీరు పదార్థాలను తీసుకొని తినాలి. ఉపవాసం ఉన్నవాళ్ళు కూడా, ఉపవాసం లేని వాళ్ళు కూడా ఈ రోజున బియ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా తినకూడదు. ఏకాదశి ఉప ఉపవాసం ఉన్నవాళ్ళు ద్వాదశి గడియల్లో మాత్రమే తిరిగి భోజనం చేసుకోవాలి. కాబట్టి మీరు అన్నం తినాలి అంటే దేవుడికి నైవేద్యం పెట్టుకోవాలి అంటే సో మీరు గురువారం ఉదయం భోజనం చేసి స్వామికి పెట్టి మీరు కూడా తీసుకోవచ్చు. అలాగే ఎవరికైనా ఒక అన్నదానం అనేది చేస్తే కూడా చాలా మంచిదండి. లేకపోతే బ్రాహ్మణునికి స్వయం పాకదానం చేసినా కూడా చాలా మంచిది. ఇలా తొలి ఏకాదశిని అందరూ కూడా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. నా ముందు పోయిన వీడియోస్లలో తొలి ఏకాదశి రోజున పేలాల పిండిని ఎలా తయారు చేసుకోవాలి, పూజ ఎలా చేసుకోవాలి, ఎటువంటి దీపాలను మనం అలా అలంకరించుకోవాలి, ఎలా పూజ చేసుకోవాలని వీడియో అయితే పెడతానండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఓన్ మీకు ఫ్రీ అండి, డబ్బులు కూడా ఖర్చు లేదు కదా. జస్ట్ మీ వేలితో సబ్స్క్రైబ్ బటన్ అనేది క్లిక్ చేయడం వల్ల మనకు అలాగే నాకు కూడా వీడియోస్ మంచి మంచి సమాచారాన్ని అందించాలని ఒక చిన్న ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది. అందరూ కూడా బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.